విధి న్యూజిలాండ్ వెళుతుంది. ఇక్కడ ముంబైలో రుద్ర చాలా కోపంగా ఉంటాడు. అతను ప్రతి చిన్న విషయానికి విసుగ్గా చిరాకుగా ఉంటాడు. అతను మూడు రోజుల నుండి సరిగ్గా నిద్ర కూడా పోలేదు. అతనికి విధినే గుర్తుకు వస్తుంది. విధి నవ్వే తనకి గుర్తుకు వస్తుంది. తను విధి గుర్తుకు రాకుండా ఉండటం కోసం తను తన పనిలో బిజీ అవ్వాలని అనుకుంటాడు. అప్పుడే తన ఆఫీస్కి అమృత వస్తుంది. రుద్రని హగ్ చేసుకుని అంటుంది, రుద్ర నేను నీకోసం రెండు రోజుల నుండి ఎదురు చూస్తున్నాను. ఫోన్ చేస్తే ఆన్సర్ చేయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వవు, అంత బిజీ అయిపోయావా అని అంటుంది. రుద్ర తన కోపం కంట్రోల్ చేసుకుని అంటాడు, ఆఫీస్లో కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి, అవి అయిపోగానే నేను నిన్ను కలుస్తాను అని చెప్తాడు. కాని అమృత రుద్ర మాట వినకుండా, లేదు మనం ఇప్పుడే ఎక్కడికైనా బయటికి వెళ్దాం బేబీ అని అంటుంది. అప్పుడే తనకి విధి గుర్తుకు వస్తుంది. నువ్వు ఆ అమ్మాయిని దారిలో నుండి తప్పించావుగా అని అంటుంది. ఆ మాట వినగానే రుద్రకి చాలా కోపం వస్తుంది. అతను అమృత మీద పెద్దగా అరుస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ అమ్మాయి మన ఇద్దరి మధ్యలో రాదు అని, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళు అని తనకి బయటకి వెళ్లడానికి దారి చూపిస్తాడు. అమృతకి రుద్ర మాటలకి చాలా కోపం వస్తుంది. కాని తను రుద్ర బాగా కోపంగా ఉండటం చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమృత వెళ్ళిన వెంటనే రుద్ర తన డెస్క్ మీద ఉన్న సామాను విసిరికొట్టి ఇలా అంటాడు, విధి మిత్తల్ నా మనస్సు మీద, నా మైండ్ మీద నీ ప్రభావం నేను పడనివ్వను, ఎందుకంటే నేను నిన్ను కేవలం ద్వేషిస్తున్నాను అని తన చేతులతో అక్కడే ఉన్న అద్దం పగలగొడతాడు. తన చేతి నుండి రక్తం కారిపోతుంది. కాని తనకు ఏం తేడా ఉండదు. ఇక్కడ ఆస్థా విధితో న్యూజిలాండ్ వస్తుంది. ఆస్థా విధిని తీసుకొని తన ఇంటికి వెళుతుంది. ఆస్థా ఇల్లు చాలా చిన్నది కాదు, అలా అని అంత పెద్దది కాదు, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేంత ఇల్లు. ఇంటి బయట చిన్న గార్డెన్, రంగు రంగుల పూలు. విధి అవన్నీ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక నలభై సంవత్సరాల స్త్రీ బయటకు వస్తుంది. ఆమె బయటకు రాగానే ఆస్థా వెళ్లి ఆమెని కౌగిలించుకుంటుంది. ఆమె ఆస్థా తల్లి షీలా. ఆమె అంటుంది, ఆస్థా ఎలా ఉన్నావ్ తల్లి? అప్పుడు ఆస్థా అంటుంది, అరే అమ్మా నీ కూతురు ఎగ్దం ఫిట్ అండ్ ఫైన్ అని అంటుంది. ఇంతలో ఒక నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి బయటకి వచ్చి, ప్రేమంతా అమ్మపైనేనా లేదా ఈ నాన్నకి కూడా అని అంటాడు. అప్పుడు ఆస్థా, అరే లేదు డాడ్, నేను మీ దగ్గరకే రాబోతున్నాను అని వాళ్ల నాన్న దగ్గరకి వెళ్లి హగ్ చేసుకుంటుంది. విధి దూరంగా ఉండి ఇదంతా చూస్తూ ఉంటుంది. అప్పుడు షీలా గారి దృష్టి విధిపై పడుతుంది. అప్పుడు ఆమె అంటుంది, ఈ అమ్మాయి ఎవరు ఆస్థా అని అంటుంది. అప్పుడు ఆస్థా విధి దగ్గరకి వెళ్లి, సరి సరి నేను మరచిపోయాను అని విధి చేయి పట్టుకుని వాళ్ ల అమ్మ నాన్నల దగ్గరకి తీసుకువస్తుంది. విధి వీళ్లు మా అమ్మ నాన్న మిస్టర్ రాజన్ త్యాగి, మిసెస్ షీలా త్యాగే. విధి వాళ్లకు చేతులు జోడించి నమస్కారం చేస్తుంది. షీలా గారు అంటుంది, అరే తల్లి నమస్తే కాదు, ఇలా రా అని విధిని గుండెలకు హత్తుకుంటుంది. మా అమ్మాయి ఫోన్లో నాకు అంతా చెప్పింది.
నువ్వే లేకపోతే ఈరోజు తను మా కళ్ల ముందు సురక్షితంగా ఉండేది కాదు, నువ్వు మాకు ఆ భగవంతుడి కంటే తక్కువ కాదు అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, లేదు ఆంటీ, నేను కాకపోతే అక్కడ నుండి వెళ్లే ఇంకొకరు కాపాడేవారు, మీరు నన్ను ఆ దేవుడితో సమానంగా చూడకండి అని అంటుంది. ఇంతలో రాజన్ త్యాగి ఆస్థా వాళ్ల నాన్నగారు వచ్చి, నిజమే అమ్మా, నువ్వు మాకు ఆ దేవుడితో సమానం కాదు, నువ్వు మా కూతురితో సమానం అని చెప్తాడు. నలుగురు కలిసి లోపలికి వెళతారు. లోపలికి వెళ్లగానే ఆస్థ అంటుంది, అమ్మా మాటలు తర్వాత, ముందు మాకు బాగా ఆకలి వేస్తుంది, ఈ ఇద్దరు రాక్షసులకి కూడా బాగా ఆకలేస్తుంటుంది, ముందు త్వరగా తింటానికి ఏమైనా ఉంటే పెట్టు అని అంటుంది. ఆస్థా మాటలు విని వారిద్దరూ ఆశ్చర్యపోతారు. ఇద్దరు రాక్షసులు ఎవరూ ఇక్కడ మీరు తప్ప మాకు ఇంకా ఎవరూ కనిపించడం లేదు, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఆస్థా అని షీలా అంటుంది. అప్పుడు ఆస్థా అంటుంది, మామ్ ఇప్పుడు నీకు వాళ్లు కనిపించరు, తొమ్మిది నెలలు తర్వాత వాళ్లు నీకు కనిపిస్తారు అని అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావ్ ఆస్థా, నీ మైండ్ బానే ఉందా అని అంటుంది. అరే అమ్మా, నేను నిజమే చెప్తున్నాను, విధి ప్రెగ్నెంట్, తొమ్మిది నెలల తర్వాత తనకి కవల పిల్లలు పుడతారు అని అంటుంది. అప్పుడు ఆస్థా తల్లి అంటుంది, విధి తల్లి నువ్వే మా ఆస్థా కంటే చిన్నదానివి, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి అని అంటుంది. ఆస్థా తన తల్లికి సైగ చేసి, అమ్మా మాటలు తర్వాత, నువ్వు ముందు మా కోసం భోజనం రెడీ చేసి పెట్టు అని విధిని తీసుకుని వెళుతుంది. షీలా తన భర్తతో అంటుంది, తను ప్రెగ్నెంట్ ఏంటి, తనే చిన్న పిల్ల, తన ముఖం చూస్తుంటే తనతో ఎవరో తప్పు చేశారని అనిపిస్తుంది, ఇంత మంచి అమ్మాయితో ఎవరు ఇలా ప్రవర్తించి ఉంటారు. అప్పుడు తన భర్త ఆమెతో అంటాడు, నీకు తనని చూసి తనతో తప్పు జరిగిందని అర్థమైనప్పుడు తన ముందు ఆ విషయం గురించి అడిగితే తనకి మళ్లీ ఆ విషయాలు గుర్తుకు వచ్చి బాధపడుతుంది. తన ముందు నువ్వు అవేమీ మాట్లాడకు, తనకి ఇష్టమైనప్పుడు తనే మనకి చెప్తుంది. ముందు నువ్వు పిల్లలకి భోజనం తయారు చేయి, వాళ్లు చాలా ఆకలిగా ఉన్నారు అని చెప్తాడు. షీలా భోజనం తయారు చేసి వాళ్ళిద్దరి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. విధి ఆస్థా ఇద్దరు కిందకి డైనింగ్ టేబుల్ దగ్గరకి వస్తారు. నలుగురు కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఆస్థా వాళ్ల నాన్నగారు విధిని, విధి బేటా నువ్వు ఏం చేస్తుంటావ్ అని అడుగుతారు. విధి ఏదైనా చెప్పేలోపే ఆస్థా, నాన్న తను డాక్టర్ అవ్వాలనుకుంటుంది, మధ్యలోనే ఇలా వచ్చేసింది అని అంటుంది. విధి తను చెప్పేది నిజమేనా అని ఆయన అడుగుతారు. విధి అవును అంకుల్ అని అంటుంది. అయితే నీ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతను కాలేజ్ ప్రిన్సిపుల్, నేను తనతో నీ అడ్మిషన్ గురించి మాట్లాడతాను అని చెప్తాడు. అప్పుడు విధి చాలా thanks uncle అని అంటుంది. రెండు రోజుల్లో విధి అడ్మిషన్ కూడా అయిపోతుంది. ఆస్థా వాళ్ల అమ్మ అంటుంది, విధి నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు అసలే ప్రెగ్నెంట్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కడ నువ్వు ఒంటరిగా ఎలా ఉండగలవు? విధి అంటుంది, లేదు ఆంటీ, నేను అక్కడ ఫ్లాట్ చూశాను, అలాగే నేను అక్కడికి దగ్గర్లోనే ఒక పార్ట్ టైం జాబ్ చూశాను, కాలేజ్కి కూడా దగ్గర్లోనే ఉంది, నేను ఎప్పుడైనా ఇబ్బందిగా ఉండలేకపోతే నేను మీ దగ్గరే ఉండటానికి వస్తాను అని అంటుంది. అయితే ఆస్థా వాళ్ల నాన్న అంటారు, అయితే విధి ఆస్థా కూడా నీతోనే ఉంటుంది, మేము ఇద్దరం కూడా అప్పుడప్పుడు మీ ఇద్దరినీ చూడటానికి వస్తూ ఉంటాం, ఈ షరతు నువ్వు ఒప్పుకోవాల్సిందే అని అంటారు. విధి సరే అని చెప్తుంది. విధి ఆస్థ ఫ్లాట్లోకి షిఫ్ట్ అవుతారు. ఆస్థ అంటుంది, విధి thanks, నీ వల్ల నాకు ఒంటరిగా ఉండే అవకాశం వచ్చింది అని అంటుంది. విధి త్వరగా రెడీ అవ్వు, మనం పార్టీ చేసుకుందాం అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, మనం పార్టీ చేసుకోవటం కోసం రాలేదు, చదువుకోటానికి వచ్చాం, త్వరగా నీ సామాన్ గదిలో సెట్ చేసుకో అని అంటూ తను కూడా తన గదిలో సామాన్ సెట్ చేసుకోవడానికి వెళుతుంది. ఆస్థా విధి వైపు కోపంగా చూస్తూ, ఈ విధి ఎందుకు ఇంత కోపంగా ఉంటుంది, కనీసం నవ్వను కూడా నవ్వదు, ఎలా ఉన్నా తను నా ఫ్రెండ్, తను చాలా మంచిది అనుకుంటూ తన గదిలోకి వెళుతుంది. విధి తనని పిలిచి త్వరగా రెడీ అవ్వు, మనం కిచెన్లోకి సామాన్ తేవడానికి బయటికి వెళ్ళాలి అని చెప్తుంది. సాయంత్రం ఇద్దరూ సామాన్ తేవడానికి బయటికి వెళతారు. వాళ్లు వాళ్ల షాపింగ్ పూర్తి చేసుకుని వెళుతూ ఉంటారు. మధ్యలో ఆస్థాకి ఐస్ క్రీం పార్లర్ కనిపిస్తుంది. తను విధిని తీసుకుని లోపలికి వెళుతుంది. ఐస్ క్రీం ఆర్డర్ చేస్తుంది. విధి తన వైపు కోపంగా చూస్తుంది. అప్పుడు ఆస్థ అంటుంది, విధి నేను నా కోసం రాలేదు, నీ టమ్మీలో ఉన్న చిన్న రాక్షసులకి ఐస్ క్రీం తినిపించడానికి వచ్చాను, నువ్వు ఎలా ఏమో నన్ను తినేసేలా చూస్తున్నావ్ యార్. విధి తప్పు నీది కాదు, ఈ పిల్లలది కాదు, నువ్వు ఎందుకు ఇలా ఉండాలి, నీకు పుట్టబోయే పిల్లల కోసం ఆయన సంతోషంగా ఉండొచ్చు కదా, నువ్వు అలా డిప్రెషన్లో ఉంటే దాని ప్రభావం ఈ పిల్లల మీద పడుతుందని నాకు భయంగా ఉంది అంటుంది. విధి తన మాటలు విని, నువ్వు ఐస్ క్రీం తినాలంటే తిను, కాని నాకు చెప్పకు, నా సంగతి నాకు తెలుసు, నా మాటలు నీకు తప్పుగా అనిపిస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు, నేను ఏం అనుకోను అని అంటుంది. అలానే బయటకి వెళుతుంది. ఆస్థా ఐస్ క్రీం తీసుకొని విధి వెనకాలే వెళ్లి, సరే ఈ ఐస్ క్రీం తీసుకొని తిను, నీ కోపం శాంతపడుతుంది అని అంటుంది. ఇద్దరి ఇంటికి బయలుదేరుతారు. ఆస్థా తన మనసులో అనుకుంటుంది, నాకు తెలుసు విధి నువ్వు ఎంత బాధపాడుతున్నావో, నేను నీ ముఖం మీద స్మైల్ తెప్పించడానికి ఎన్ని ప్రయత్నాలు అయినా చేస్తా అని అంటుంది. తరువాత రోజు మార్నింగ్ నాలుగు గంటలకు విధి నిద్రలేచి వాకింగ్కి వెళుతుంది. తను తిరిగి వచ్చేసరికి కూడా ఆస్థా నిద్రపోతూ ఉంటుంది. విధి తనని లేపుతుంది. తను లెగవదు. విధి అంతలో ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్లి ఇద్దరి కోసం బ్రేక్ ఫాస్ట్ రెడీ చేస్తుంది. అప్పటికి కూడా ఆస్థా లేవదు. విధి తన పక్కనే టేబుల్ మీద ఉన్న గ్లాస్ తీసుకుని అందులో ఉన్న నీళ్లి ఆస్థా మీద పోస్తుంది. కాపాడండి, కాపాడండి అని అరుస్తూ ఆస్థా నిద్రలేస్తుంది. విధి తన ఎదురుగా నిలబడి తనని కోపంగా చూస్తుంది. త్వరగా రెడీ అయ్యరా అని చెప్తుంది.
ఆస్థా వెంటనే లేచి బాత్రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయి వస్తుంది. టైం చూస్తే తొమ్మిది దాటి ఉంటుంది. ఆస్థ అంటుంది, అరే విధి, నాకు నిన్ననే తొమ్మిది కల్లా డైనింగ్ టేబుల్ దగ్గర ఉండాలి అని చెప్పింది, ఇప్పుడు చాలా టైం అయ్యింది అని వెంటనే రెడీ అయి కిందకి వెళుతుంది. విధిని చూసి అరే దేవుడా, ఈ ఒక్కసారి నన్ను కాపాడు, నీకు ఒక వంద లడ్డులు పెడతాను అని అంటుంది. విధి దగ్గరకి వెళ్లి నిలబడి చూస్తుంది. విధి అంటుంది, ఏంటి అలానే చూస్తూ ఉన్నావే, కూర్చో, త్వరగా తిను, కాలేజ్కి వెళ్ళాలి అని అంటుంది. ఆస్థ విధి వైపు మధ్య మధ్యలో చూస్తూ ఉంటుంది. విధి తనని గమనిస్తుంది కాని ఏం మాట్లాడదు. ఇద్దరు కాలేజ్కి వెళతారు. ఆస్థ అంటుంది, విధి ఇదే మన కాలేజ్, నేను బిజినెస్ డిపార్ట్మెంటు వైపు ఉంటాను, నీకు ఏమైనా కావాలి అంటే నా దగ్గరకి రావచ్చు అని అంటుంది. సరే నేను నిన్ను నీ క్లాస్ రూంకి తీసుకెళ్తా అని అంటుంది. లేదు నేను వెళతాను, నువ్వు వెళ్ళు, నీకు లేట్ అవుతుంది అని అంటుంది. సరే అని ఆస్థ విధికి బాయ్ చెప్పి వెళుతుంది. విధి ప్రిన్సిపుల్ రూంలోకి వెళ్లి తన ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని వెళుతుంది. అక్కడ తన ప్రిన్సిపుల్, మిస్ విధి, నువ్వు కొత్త అడ్మిషన్ కదా, నిన్ను రావు సార్ నీ క్లాస్కి తీసుకు వెళతారు అని చెప్తారు. విధి ఆయనతో తన క్లాస్ రూంకి వస్తుంది. విధిని చూసి అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఎందుకంటే విధి అంత అందంగా ఉంటుంది. ఆయన విధిని అందరికీ పరిచయం చేస్తాడు. చూడండి స్టూడెంట్స్, తన పేరు విధి మిత్తల్, తను ఒక ట్రాన్స్ఫర్ స్టూడెంట్, ఇంతవరకు జరిగిన క్లాస్ల నోట్స్ తనకి ఇవ్వండి అంటూ ఆయన అక్కడ ఖాళీగా ఉన్న సీట్ వైపు చూపించి తనని కూర్చోమని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విధి వెళ్లి అక్కడ కూర్చుంటుంది. అందరూ విధి అక్కడ కూర్చోవడం చూసి ఈ అమ్మాయి అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. విధి ఎవరిని పట్టించుకోకుండా తన క్లాస్ వింటుంది. తర్వాత లంచ్ టైం అవుతుంది. అందరూ క్యాంటీన్కి వెళతారు. విధి మాత్రం అక్కడే కూర్చొని తన పొట్ట మీద చేయి పెట్టు, సోరీ బేబీస్, అమ్మ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కదా, మీరు వచ్చేసరికి అమ్మ మీకు కావలసినవన్నీ ఇచ్చేలా, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేలా కాపబుల్ అవుతుంది అని అంటుంది. మరియు విధి అంటుంది, రుద్ర సింగ్ రాథోడ్ ఐదు సంవత్సరాల తర్వాత నీ నాశనం నీ ముందుకు వస్తుంది అని అంటుంది. కాలేజ్ అయిపోయిన తర్వాత విధి తన పార్టీ టైం జాబ్ చేయడానికి వెళుతుంది. తర్వాత తను ఇంటికి వెళ్లేసరికి టైం పదకొండు అవుతుంది. వెళ్లి చూస్తే సోఫాలో ఆస్థా నిద్రపోయి ఉంటుంది. తనని చూడగానే విధి ముఖం మీద స్మైల్ వస్తుంది. ఆస్థా నిద్రలేస్తుంది. విధితో అంటుంది, విధి నువ్వు భోజనం చేసి పనుకో, నేను వంట చేశాను అని అంటుంది. సరే ఇంతకీ నువ్వు తిన్నావా లేదా అని విధి అంటుంది. ఆస్థా లేదు ఆయన ఇప్పుడు నాకు తినెంత ఓపిక లేదు, నాకు నిద్ర వస్తుంది అని అంటుంది. విధి వెళ్లి ప్లేట్లో భోజనం తెచ్చి ఆస్థాకి తన చేతులతో తినిపిస్తుంది. ఆస్థ అంటుంది, ఏంటి ఈరోజు నా మీద ఇంత ప్రేమ వస్తుంది అని అంటుంది. విధి కోపంగా చూస్తుంది. అప్పుడు ఆస్థా సరే.
సరి నేను ఏం మాట్లాడను అని నాకు చాలు, నువ్వు తిని పనుకో అని అంటుంది. అప్పుడు విధి రోజు నా కోసం ఎదురు చూడకు ఆస్థ, నువ్వు తినేసి పనుకో అని అంటుంది. అప్పుడు ఆస్థ అంటుంది, లేదు నేను రోజూ నా బేబీ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పి విధిని కిస్ చేసి గుడ్ నైట్ బేబీ అని చెప్పి వెళుతుంది. విధి తన బుగ్గ మీద చేయి పెట్టుకుని నవ్వుకుంటుంది. విధి కూడా డిన్నర్ చేసి తన రూంలోకి వెళుతుంది. ఆ తరువాత రోజు విధి తన కాలేజ్కి వెళుతుంది. అక్కడ బాగా గోలగోలగా ఉంటుంది. అక్కడికి ఒక నలుపు రంగు పోర్స్ కార్లో ఒక ఇరవై ఏడు సంవత్సరాల ఆరు అడుగుల హ్యాండ్సమ్ అబ్బాయి దిగుతాడు. అక్కడ ఉన్న అమ్మాయిలు అతన్ని చూస్తూ అతని వెనకే వెళుతూ ఉంటారు. కాని విధి ఇదంతా ఏం పట్టించుకోదు. తనకి ఇదంతా మామూలు అయింది. తను తన క్లాస్లోకి వెళ్లి కూర్చుంటుంది. ఆ అబ్బాయి విధి తన సీట్ పక్కన కూర్చోవడం చూసి వచ్చి నీకెవరు చెప్పారు ఇక్కడ కూర్చోమని అంటూ తన మీద పెద్దగా అరవబోతాడు. కాని దగ్గరకి వచ్చి విధిని చూసి అలానే సైలెంట్గా చూస్తూ ఉండిపోతాడు. విధి తన తల కిందకి దించి పుస్తకంలోనే చదువుతూ ఉంటుంది. అతను అలానే విధిని చూస్తూ ఉంటాడు. విధి తన తల పైకి ఎత్తకుండా నేను కూడా మనిషినే, నన్ను అలా చూడటం ఆపేసి వెళ్లి మీ సీట్లో కూర్చోండి అని అంటుంది. అతను అలానే చూస్తూ ఉంటాడు. విధి లాంగ్ స్కర్ట్ వేసుకుని తన హెయిర్ పోనీటెయిల్ వేసుకుని చాలా క్యూట్గా ఉంటుంది. అక్కడ ఉన్న అందరూ వారిని చూసి ఈ అమ్మాయి ఈ రోజు అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో అతని పక్కనే ఉన్న అమ్మాయి రీనా ఇంటి తన్మయ్ అలానే చూస్తున్నావని అంటుంది. తన్మయ్ వెళ్లి విధి పక్కన కూర్చుంటాడు. విధిని చూసి అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ కుళ్ళుకుంటారు. విధిని చూస్తూ తన్మయ్ ముఖం మీద ఒక స్మైల్ వస్తుంది. అది చూసి రీనా ఆశ్చర్యపోతుంది. విధి తలపైకి ఎత్తకుండా తన క్లాస్ వింటుంది. తన్మయ్ విధి వైపే చూస్తూ ఉంటాడు. లంచ్ టైం అవుతుంది. అందరూ క్యాంటీన్కి వెళతారు. విధి మాత్రం అక్కడే కూర్చుని ఉంటుంది. తన్మయ్ తన మనసులో అనుకుంటాడు, అమ్మాయిలు అందరూ నేను ఎప్పుడూ వాళ్ల వైపు చూస్తానా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మేడం మాత్రం ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు, పుస్తకాల్లోనే మునిగిపోయింది అంటూ హెలో లంచ్ టైం అవుతుంది, లంచ్ చేయడానికి వెళ్ళావా అని అంటాడు. విధి తన్మయ్ వైపు చూసి మీరు వెళ్ళండి అని తన పుస్తకాలు తీసుకొని లైబ్రరీ వైపు వెళుతుంది. తన్మయ్ తను వెళ్ళిందాకా తన్నే చూస్తూ ఉంటాడు. అప్పుడే తన ఫ్రెండ్ అరే తన్మయ్ తను వెళ్ళిపోయింది, పదా మనం కూడా వెళదాం అని అంటాడు. అప్పుడే రీనా వచ్చి అవును తన్మయ్ పదా మనం కూడా వెళదాం, నువ్వు ఆ అమ్మాయికి దూరంగా ఉండటమే మంచిది, తనకి చాలా పొగరు, ఎవరితో మాట్లాడదు, పుస్తకాల్లోని మునిగిపోయి ఉంటుంది అని అంటుంది. తన్మయ్ తన వైపు చూసి నీకెవరు చెప్పారు మధ్యలో రమ్మని, ఇక్కడి నుండి వెళ్ళు అని అంటాడు. రీనా ఇన్సల్ట్గా ఫీల్ అయి అక్కడి నుంచి వెళుతూ అంటుంది, విధి మిత్తల్ చెప్తా నీ సంగతి అంటుంది. అప్పుడు తన్మయ్ ఫ్రెండ్ అభయ్ అరే నువ్వు రీనా మాటలు పట్టించుకోకు అభయ్, పదా క్యాంటీన్కి వెళదాం అని అంటాడు. తన్మయ్ అంటాడు అరే అభయ్ నేను బానే ఉన్నానా అని. అప్పుడు అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ నవ్వుకుంటారు.
తన్మయ్ నిన్ను చూడని అమ్మాయి ఎవరైనా ఉంటారా? ఆ అమ్మాయి కళ్ళలోనే ఏదో తేడా ఉంది అని అంటాడు. తన్మయ్ అంటాడు, అరే తన కళ్ళు చాలా బాగున్ నాయి, నీకు తెలుసా ఈరోజు మొదటిసారి నేను ఒక అమ్మాయి పక్కన కూర్చున్నా నాకు కోపం రాలేదు. నాకు తన పక్కన కూర్చొని ప్రశాంతంగా అనిపించింది. తన కళ్లలో ఏదో ఉంది, నన్ను తన వైపే చూసేలా తన కళ్ళు నన్ను బలవంతం చేస్తున్నాయి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే.